Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, ఈరోజు సంత అయితే జరుగుతుంది. సో ఇక్కడ మరి ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల డిస్టిక్ ఐజ మండలం. మరి ఇక్కడ ఈ ఎద్దుని అయితే బేరం చేస్తున్నారు, చూడండి.
వాడు 30 కన్నా ఎక్కువ వద్దంటున్నాడు.
ఆ మంచి మన వారం కూడా అట్టే చేశా, మన వారం కూడా అట్టే చేశా. ఎట్లా చెప్పు.
ఏం చెప్పేది?
లేదన్నా, వచ్చలేదు.
ఇది
ఆ? 3000 కన్నా పట్టుకో.
5000 ఇస్తాను తీర్చురా ఇప్పటికే ఆ మంచి పెద్ద.
దా. పో.
ఒకటే.
దా.
ఎంత అన్న? ఎంత తీసుకున్నారు?
ఆ, వట్టకొట్టినారు. నీకేం తెలుసు?
సో చూస్తున్నారు ఫ్రెండ్స్, అయితే మరి 45,000కి అయితే తీసుకోవడం జరిగింది. సో మరి వాళ్ళైతే 45,000కు తీసుకున్నారు.
ఏమన్నా ఏం లేవా?
నేను మరి వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్.